సభకు నమస్కారం. ఈ man of the millennia doctor Hedgewar ఈ పుస్తకము విమోచన అయ్యే ముందరే పరిచయం చేయాల్సిన అవకాశం లభిస్తుంది. మొత్తం పుస్తకం ఇది 572 పేజీలు, 572 pages in English and across 32 chapters. ఈ పుస్తకము ఒరిజినల్ మరాఠీలో 1966లో పబ్లిష్ అయింది. దాని తర్వాత హిందీలో లోకహిత్ ప్రకాశన్ వాళ్ళు పబ్లిష్ చేశారు. తర్వాత బెంగాలీలో వచ్చింది. రాసిన ఆయన నరహరి పాల్కర్ గారు, నారాయణ హరి పాల్కర్ గారు, వీరు డాక్టర్జీకి సమకాలికులు, కలిసి పనిచేశారు డాక్టర్జీతో పాటు. కాబట్టి ఒక రకంగా authentic biography of doctor Hedgewar గారు అని చెప్పాలంటే వారు పోయిన తర్వాత రాశారు, కానీ ఆ ఇన్సిడెంట్స్ అన్నింటిలో దాదాపు ఆయన వారితో పాటు కలిసి పనిచేసిన కారణంగా ఎగ్జాస్టివ్గా అనేక డీటెయిల్స్ దీంట్లో మనకు కనిపిస్తాయి. అట్లాగే Doctorji పైన ఈ పుస్తకము ఢిల్లీలో ముందు లాంచ్ అయింది. అందులో మన అఖిల భారతీయ సర్కార్యవాహ గారు దత్తాత్రేయ హొసబళే గారు మాట్లాడుతూ డాక్టర్ Hedgewar గారి పైన 3 ఇంపార్టెంట్ పుస్తకాల గురించి ప్రస్తావన చేశారు. అంటే ఇంగ్లీష్లో ఈ 3 పుస్తకాలు కలుపుకుంటే ఒక కాంప్రిహెన్సివ్ సెట్ అనుకోవచ్చు అని. ఒకటేమో శేషాద్రి గారు రాసింది ఎపాక్ మేకర్, డాక్టర్ హెడ్గేవారిది ఎపాక్ మేకర్ అని. దాంట్లో ముఖ్యంగా ఎమోషనల్ ఆస్పెక్ట్స్ పైన ఎక్కువ ఫోకస్ ఉంది దాంట్లో. రెండోది డాక్టర్ రాకేష్ సిన్హా గారు అని వారు ఒక బయోగ్రఫీ రాశారు. అది పరిశోధనాత్మకమైన బయోగ్రఫీ. ఆయన PhD subject కింద దాన్ని తీసుకుని వారు దాని మీద వర్క్ చేశారు. అది రీసెర్చ్ ఓరియంటెడ్ వర్క్ కింద మనం పరిగణించవచ్చు. ఇది ఒక రకంగా ఆయనకు సమకాలికులు కాబట్టి ఓవరాల్ ఒక పిక్చర్, వారి లైఫ్, ఆ టైంలో ఉన్న కాన్ఫ్లిక్ట్స్ ఏమున్నాయి దేశంలో, ఆ టైంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, ఇవన్నీ కూడా ఈ డీటెయిల్స్ మనకు దీనిలో లభ్యమవుతాయి. ఈ పుస్తకము ప్రచురించిన సంస్థ సురుచి ప్రకాశన్. సురుచి ప్రకాశన్ ఒక 60 సంవత్సరాలు, లాస్ట్ 60 ఇయర్స్ నుంచి పబ్లిషింగ్లో ఉంది. అది రఫ్లీ 650 టైటిల్స్ వాళ్ళు పబ్లిష్ చేశారు. దాదాపు అన్ని పుస్తకాలు గూగుల్ బుక్స్లో డౌన్లోడ్స్ కోసం కూడా పెట్టారు వాళ్ళు. సో దాదాపు 1 lakh downloads per month వాళ్ళు చూస్తున్నారని చెప్తున్నారు వాళ్ళు. ఇవాళ వాళ్ళు కూడా రావాల్సి ఉంది, కొన్ని కారణాల వలన వాళ్ళు రాలేకపోయారు. ఈ ఇంగ్లీష్ అనువాదము ఇంగ్లాండ్లో మన ఒక అక్కడ ఉన్న సంఘచాలకులు ఎవరైతే యూకేకి సంఘచాలకు ఉండేవారో డాక్టర్ నేనే గారని, అనిల్ నేనే గారు, వారు ఈ అనువాదం ప్రారంభం చేశారు.
ఒక రకంగా చెప్పాలంటే ఆయన జీవితం యొక్క ఫలశ్రుతి అని చెప్పచ్చు. ఎందుకంటే ఈ పుస్తకము లాంచ్ అయ్యే ఒక నెల ముందర వారు పరమపదించారు. వరల్డ్ హిందూ కాంగ్రెస్ బ్యాంకాక్లో వారు వెళ్ళినప్పుడు అక్కడ ప్రాణాలు వారు వదిలేశారు. దాని తర్వాత ఈ బుక్ లాంచ్ అయింది. ఈ పుస్తక లాంచ్లో, ఢిల్లీలో జరిగిన లాంచ్లో వారి శ్రీమతి గారు వచ్చారు, అశ్విని నేనే గారు, వారు దాంట్లో పాల్గొన్నారు. అయితే ఈ గత నెల వారు కూడా పరమపదించారు. సో ఈ ఓవరాల్ ఈ ఇంగ్లీష్ స్పీకింగ్ ఆడియన్స్కి ఇట్లాంటి ఒక పుస్తకం రావాలని ఒక తపనతోటి వారు రాయడం జరిగింది. ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ బేస్డ్గా ఈ బుక్ ఉంది అని చెప్తుంటారు. అయితే ఈ పుస్తకంలో ఈ 572 పేజీలు మొత్తం చదవడానికి ఇప్పుడు మనకు సాధ్యపడదు కాబట్టి ఇంపార్టెంట్ ఒక 2-3 అంశాలు మీ ముందర ప్రస్తావన చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఒకటేమో ఇవాళ మనము సంఘ పైన బ్యాన్, ఈ సబ్జెక్ట్ పైన నిన్న మొన్న న్యూస్లో వచ్చింది. అయితే ఈ బ్యాన్కి సంబంధించి 1932లో కూడా గవర్నమెంట్, అప్పుడున్న బ్రిటిష్ గవర్నమెంట్ బ్యాన్ చేయడానికి వాళ్ళు ప్రణాళిక వేస్తున్నప్పుడు డాక్టర్ Hedgewar గారి యొక్క ప్రతిస్పందన ఎలా ఉండేదని ఇక్కడ రాసున్నది. సో వారు అంటారు, even if the government decides tomorrow to shut down the Sangh, how can the Sangh be shut down? Even if the government decides to shut it down, how can the Sangh be shut down? You may see the closure of the physical shakhas, but the invisible shakhas will grow exponentially. The government can close down things that people can see outwardly, but how can they remove the emotions in our hearts, minds and souls? In sum, the government cannot intentionally attack the Sangh. If they did, then there would be a new generation of shakhas for every swayamsevak. If the government decides to declare the Sangh as illegal, then an incalculable number of shakhas will crop up. In that case, why don't we try now to start shakhas everywhere? అని వారి పిలుపు. న్యూస్ విన్న తర్వాత వారి ప్రతిస్పందన అలా ఉన్నది Doctorji ది. ఇంకొక 2 రీడింగ్స్ ప్రస్తావిస్తాను. వారికి ఆరాధ్యులు స్వామి రామదాస్, సమర్థ రామదాస్ స్వామి, అట్లాగే లోకమాన్య తిలక్ యొక్క గీతా రహస్య అది కూడా ఆయన పైన చాలా ప్రభావం ఉండేదని చెప్తుంటారు. అయితే దాని మీద వారు ఆర్గనైజేషన్ స్కిల్స్ పైన నోట్స్ రాసుకున్నారు Doctorji. దాంట్లో మొదటి లైన్ మోస్ట్ ఇంపార్టెంట్ లైన్ కింద వారు రాస్తారు, act on what you say. మనం చెప్తుంటాం, చెప్పింది చేయండి అని చెప్తుంటాం, కానీ first act and then speak.
చెప్పింది చేయడం కాదు, చేసిందే చెప్పాలని చెప్పి. ఇది Doctorji ఆర్గనైజేషనల్ మూమెంట్స్ గురించి చెప్తుంటారు. For without action literary knowledge is but a dog's vomit. Search everywhere, then enter a village or town, for there are no fruits without toil, no kingdom earned without hard work. ఈ విధంగా అనేక సందర్భాల్లో Doctorji యొక్క ప్రతిస్పందన ఏందనేది దీంట్లో మనకు కనిపిస్తుంది. అట్లాగే గాంధీ గారితో జరిగిన ఏదైతే డిస్కషన్ జరిగిందో దాని వివరాలు ఉన్నాయి. అనేక మంది ఆ కాలంలో ఉన్న ఏవైతే లీడర్స్ ఉండేనో వాళ్ళు ఆయనతో పాటు ఇంటరాక్షన్స్ అవన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. ఛాలెంజెస్, ఆయన పైన ఆక్రమణలు చేయాలని ఏదైతే నిర్ణయాలు చేశారు కొంతమంది, ఒక పబ్లిక్లో ఒక ఆయన ఒక న్యూస్ పేపర్లో రిలీజ్ చేశాడు, Doctorji పైన మిమ్మల్ని వార్న్ చేస్తున్నామని చెప్తూ వారు రాస్తుంటే ఆయన నవ్వుతారు దానిపైన. అంటే అటాక్స్ని కూడా ఏ విధంగా స్వీకరించారనే విషయం కూడా ఈ పుస్తకంలో ఎట్లా దాన్ని డీల్ చేశారనే విషయం కూడా ఉన్నది. అట్లాగే సంఘము త్రివర్ణ పతాక పైన కూడా అనేక సందర్భాల్లో కాంట్రవర్సీస్ లేపుతూ ఉంటారు మీడియాలో. అయితే దీంట్లో ఒక సంఘటన కూడా రికార్డ్ అయ్యి ఉంది. 1936లో the annual conference of the Congress party had congregated at Faizpur. While Nehru was hoisting the flag to begin proceedings, the flag became stuck in the middle of the flag pole. 80 feet పోల్లో త్రివర్ణ పతాక ఎగరేసే ప్రయత్నం చేస్తుంటే ఫ్లాగ్ మధ్యలో ఆగిపోతే, అంటే ఎగరేయలేకపోయినప్పుడు అప్పుడు మన ఒక swayamsevak ఫ్రమ్ షిర్పూర్ అండ్ కిషన్ సింగ్ పరదేశి అని ఆయన పైకి ఎక్కేసి ఆ ఫ్లాగ్ని హాయిస్ట్ చేస్తారు. అయితే అందరూ thank చేస్తారు. Thank చేసిన తర్వాత మళ్ళీ ఆయన సన్మానించాలని నిర్ణయం చేస్తారు. కానీ ఈయన rss swayamsevak అని తెలిసి ఆ సన్మానాన్ని వాళ్ళు రద్దు చేస్తారు. అయితే Doctorji కి ఈ విషయం తెలిసిన తర్వాత Doctorji he invited Kishan Singh to attend the Devpur Shakha in Dhule on 23rd March 1937. He insisted that Kishan Singh should sit next to him and presented him with a goblet made of sterling silver. The thoughts expressed by Doctorji in his speech that day are worth careful consideration. What are his thoughts? మీరు పుస్తకంలో చదవండి. ఈ విధంగా అనేక ఇంపార్టెంట్ టిడ్బిట్స్, ముఖ్యంగా ఇప్పుడున్న అనేక రకాల ప్రశ్నలు ఏదైతే సంఘ పైన ఉన్నాయో, ఎందుకు ఈ పుస్తకం, ఇంకో పుస్తకం డాక్టర్ Hedgewar పైన కూడా ప్రశ్నలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలామంది యువకులకి ఇప్పుడు రిన్యూడ్ ఇంట్రెస్ట్ rss పైన, ఫౌండర్ పైన ఉన్నది. కాబట్టి అథెంటిక్ ఒక బయోగ్రఫీ ఆ సమకాలీకులు రాసిన వ్యక్తి చెప్తే బాగుంటుందనే విషయంతో ఈ పుస్తకం ప్రచురించబడ్డది. చివరిలో ఆయన క్వాలిటీస్ గురించి నానా పాల్కర్ గారు లాస్ట్ చాప్టర్లో లాస్ట్ పేజ్లో రాస్తారు. Doctorji was totally engrossed in the task of nation building and expected others to follow suit. For this very purpose, he would ask, has the Sangh caused you any discontent? One who is utterly disheartened forgets everything about himself, speaks only to his haunted soul, and behaves according to his wishes. Doctorji wanted such Swayamsevaks within the Sangh and kept asking such questions in this matter. It is difficult to accurately describe all of Doctorji's traits. One cannot illustrate his greatness with mere words. It might be said that short of describing Dr. Ji's outward calmness but inner fire, it was made to be experienced. No matter how speedily or effectively those around him worked, Doctorji was always a few steps ahead of them with his unerring efforts, determination and strength of will. ఈ విధంగా Doctorji ఆయన లైఫ్, ఆయన అందరిని ఎలా ప్రేమించేవాడు. Everyone who came to contact with him knew that Doctorji loved everyone, but loved them more than anyone else. ఎవరు కలిసినా వాళ్ళు అనుకునే వాళ్ళు అందరినీ ప్రేమిస్తాడు, కానీ నన్ను అందరికంటే ఎక్కువ ప్రేమిస్తాడు అనే విషయం. అంత ప్రేమ Doctorji, దాన్ని మన సంఘంలో మనం చెప్తుంటాము, శుద్ధ సాత్విక్ ప్రేమ అప్నా కార్యక ఆధార అని. Such remarkable love filled the hearts of countless people. As they quietly shed tears of love about Doctor Ji's greatness, they would say, with even a ray of your brilliance imbibed in us, we will brighten all the 10 directions around us. ఈ విధంగా ఈ పుస్తకంలో అనేక ఇంపార్టెంట్ చాప్టర్స్ Doctorji గురించి ఒక కాంప్రిహెన్సివ్ బయోగ్రఫీ. అందరూ తప్పనిసరిగా ఈ పుస్తకాన్ని చదివిస్తారని ఆశిస్తూ ముగిస్తాను.